నంద్యాలలో ఘనంగా అయోధ్య రామమందిరం ఎగ్జిబిషన్ను ప్రారంభించిన మంత్రి ఎన్ఎండి ఫరూక్. నంద్యాల పట్టణంలో స్థానిక ప్రథమ నంది దేవస్థానం ఆవరణంలో ఏర్పాటు చేసిన భారీ అయోధ్య రామ మందిరం ఎగ్జిబిషన్ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ ఈరోజు ముఖ్య అతిథిగా హాజరై ఘనంగా ప్రారంభించారు. రిబ్బన్ కట్ చేసి జ్యోతి ప్రజ్వలన చేసిన అనంతరం మంత్రి గారు ఎగ్జిబిషన్లోని వివిధ స్టాళ్లను సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రి ఫరూక్ గారు మాట్లాడుతూ పట్టణ ప్రజలకు ముఖ్యంగా పిల్లలకు వినోదాన్ని అందించేందుకు ఇలాంటి ఎగ్జిబిషన్లు ఎంతో దోహదపడతాయని అన్నారు. స్థానిక వ్యాపారులకు కూడా ఇది మంచి అవకాశమని పేర్కొన్నారు. అలాగే ఈ ఎగ్జిబిషన్లో అయోధ్యలో రామ మందిరం ఎలా ఉందో అలా సెట్ ఇక్కడ వేయడం జరిగిందని, అక్కడికి వెళ్లలేని వారు ఇక్కడ ఈ నమూనాను చూసి రామ మందిరం ఇలా ఉంటుంది అని నంద్యాల ప్రజలకు పరిచయం చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకుడు శ్రీను చౌదరి మాట్లాడుతూ ఎగ్జిబిషన్లో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ ప్రజలకు మెరుగైన వినోదం అందిస్తున్నామని ప్రజలందరూ ఈ ఎగ్జిబిషన్ని తిలకించి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టిడిపి రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్, టిడిపి రాష్ట్ర కార్యదర్శి రామచంద్రరావు, మిట్నాల రవి, ప్రముఖ పారిశ్రామికవేత్త రాజారాం, జైలాన్, బోయ రామకృష్ణ, సాయిరాం, పిట్టల అనీఫ్ తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం వెనక్కి కొంచెం.
ఆనందమంకుయామి నమస్కరోమి రామాయ రామ భీదసి.
ఏ రవేనా, ఏ ఏనా రవేనా ఇందో.
చౌదరి గారు వచ్చినారు. ఇప్పుడు పదిహేను ఇరవై నుంచి నంద్యాల ఉన్నాడు ఈ అబ్బాయి. ఎగ్జిబిషన్ నడుపుతూ ఉంటాడు. నూతన అధు అధునూతనమైన ఈవెంట్ చేస్తూ ఉంటాడు ప్రాక్టికల్ గా. ఈరోజు అయోధ్యను తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు. నేను నిజంగా ఆశ్చర్యపోయి చూసి సెట్టింగ్ బ్యూటిఫుల్ కట్టారు. మన ఉత్తరప్రదేశ్ నుంచి కార్మికులు పిలిపించి అయోధ్యలో దేవాలయం ఏ రకంగా కట్టారో అదే రకంగా ఇక్కడ ప్రథమానందీశ్వర స్వామి టెంపుల్ ఆలయంలో ఆ- ఆ ఆవరణలో చాలా బ్యూటిఫుల్ కట్టారు. చాలా సంతోషం. నేను చూసి ఆశ్చర్యపోయాను. పాతాళ భైరవి సినిమాని ఏమైనా ఇమీడియట్లీ జై పాతాళ భైరవి వచ్చి పడినట్టు బ్యూటిఫుల్ కట్టాడు. వండర్ఫుల్. ఆయన కృషికి చాలా చూస్తే నేచురల్ గా అందరూ కూడా అయోధ్య భవన్ సంవత్సరం లేదు ఆ రకం చేశాడు. భక్తాగ్రసులు అందరికీ వారికి ఆ విషయం మొదలు పెట్టినందుకు వారు సక్సెస్ కష్టపడినాడు. భగవంతుడు మనకు రిటర్న్స్ రావాలా. ఈ సెట్టింగ్ అది చేయాలంటే చాలా ఖర్చు ఉంటుంది. కొన్ని ఇంత అంత కాదు, వ్యాయామం అందుకంటే దాని గురించి ఇంకా చెప్పకూడదు డబ్బుల గురించి. కాబట్టి వారికి భగవంతుడు ఆశీస్సులు ఉన్నాయి. మంచి కార్యక్రమం చేశాడు, చాలా మంచిది. దీంతో పాటు ఎగ్జిబిషన్ కూడా పెట్టినాడు జరిగింది. దీనికి మాత్రం ఏదైతే ఈ ఈ ఆలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినాడు టెంపరీగా, ఈ ఆలయానికి ఎంట్రన్స్ కు ఇక్కడ భగవంతుని ప్ర- ప్రతిష్ఠ పెట్టాడు. దాన్ని ప్రాణ ప్రతిష్ఠ చేసి ఇక్కడ పెట్టినాడు ఆయన. సంతోషం సంతోషం. ఎందుకంటే చాలా నంద్యాల భక్తాగ్రస్తులు చాలా మంది వస్తారు. మీకేం భగవంతుడు ఆశీస్సులు ఉన్నాయి, తప్పకుండా సక్సెస్ అవుతాం. మేమందరం కూడా ఇక్కడికి వచ్చేసి మమ్మల్ని ఈ ఆలయ ప్రాంగణంలో మాకు ఈ ఆహ్లాదకరమైన వాతావరణం కూర్చోబెట్టినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తాం. నువ్వు సక్సెస్ కావాలనేది మా కోరిక. Thank you Chowdary.
మేము పిలవలోనే గౌరవ మినిస్టర్ గారు వచ్చి మమ్మల్ని ఇంత గొప్పగా పొగిడి ఇచ్చేసినందుకు ఆయన వందేళ్లు చల్లగా ఉండాలని కోరుకుంటూ ఇవాళ అయోధ్య రామ మందిరము ప్రారంభించారు మినిస్టర్ గారు. ప్రజలంతా కూడా వచ్చి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుచుంటున్నాను.
రమేష్ చౌదరి ఈ చూసిన తర్వాత రమేష్ చౌదరిని మీకు ఎలాగ వచ్చింది ఐడియా, ఎందుకు చేయాలని చెప్పి అనిపించింది అని చెప్పి నేను అడిగాను. ఆయన చెప్పింది ఒకటే, అయోధ్యకు చాలా మంది భక్తులు వెళ్ళలేరు, వాళ్ళకు ఒక అయోధ్యలో రామ మందిరం ఎలాగుంటుంది చూపించాలని ఒక ఆలోచన వచ్చింది. ఆలోచన నుంచి స్ఫురించిన భవంతి ఇది అని చెప్పి చెప్పారు. నిజమే, చాలా మంది అయోధ్యకు వెళ్ళలేరు, వెళ్ళిన తర్వాత ఆ అయోధ్య రామ మందిరం చూడలేరు. అది ఎలాగుంటుంది అని చూసుకోవడానికి ఒక అవకాశాన్ని రమేష్ చౌదరి మనకు కల్పించారు. ఈ <clears throat> ప్రథమనందీశ్వర స్వామి ప్రాంగణంలో ఒక రామ మందిరాన్ని వెలి వెలి వెలిసేటట్లు చేసి, అలాగా అయోధ్యలో ఎలాగైతే బాలరాముడు ఉన్నాడో ఇక్కడ విగ్రహాన్ని చూస్తుంటే కూడా అదే విగ్రహము, అదే కళ కనపడుతూ ఉంది. కాబట్టి ప్రజలు ఇక్కడ నంద్యాల ప్రజలు, నంద్యాల చుట్టుపక్కల ప్రజలందరూ కూడా అయోధ్యను ఒకవేళ విజిట్ చేయలేకపోయినా కానీ ఇక్కడికి విజిట్ చేసి ఇక్కడ బాలరాముడిని చూసుకుంటే అయోధ్యలో బాలరాముని చూసినంత ఆనందాన్ని, సంతోషాన్ని, భక్తి పారవశ్యాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా దీన్ని విజిట్ చేసేసి రమేష్ చౌదరి కృషికి కష్టానికి కూడా ఒక ప్రతిఫలాన్ని వచ్చేటట్లు చేస్తే ఇంకా కొత్త కొత్త ఐడియాస్ తో రమేష్ చౌదరి మనకు ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఏంటంటే అయోధ్య రామ మందిరాన్ని కూడా మనం అందరం కూడా విజిట్ చేసి ఇక్కడ బాలరాముని సందర్శించుకోవడం అనేది భక్తికి ఒక నిదర్శనం. అలాగే ఈ కృషి చేసిన రమేష్ చౌదరికి కూడా ఉపయోగపడుతుంది. అలా చేయమని చెప్పి ఆలోచన కోరుతున్నాను.